Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ Vijay Kumar. So twelfth fail అనేటటువంటి సినిమా గురించి ఈ వీడియోలో చూద్దాం. అదేంటి సార్, మనది ఎడ్యుకేషనల్ ఛానల్ కదా, మరి మూవీ రివ్యూ ఎందుకు చెప్తున్నట్లు అని మీరు అడుగుతుండొచ్చు. ఎస్, twelfth fail అనేటటువంటి సినిమా మొత్తం కూడా ఎడ్యుకేషన్ మీదనే ఉన్నది, ఎడ్యుకేషన్ కొరకే ఉన్నది. ప్రతి ఒక్క ఆస్పిరెంట్ చూడడం కోసమే ఈ సినిమా తీశారని చెప్పేసి నేను చెప్తాను. ఖచ్చితంగా ఇంటర్ ఫెయిలు, ఒక కూలీగా పనిచేశాడు, సెక్యూరిటీ గార్డుగా పనిచేశాడు, బిచ్చగాళ్ళ మధ్య నిద్రపోయాడు. కట్ చేస్తే ఐపీఎస్ ఆఫీసర్గా తన లైఫ్ జర్నీని సినిమా తీసే స్థాయికి ఎదిగాడు. అతనే మనోజ్ అనేటటువంటి పర్సన్. సో జీవితాన్ని ఏ స్థాయి నుంచి అయినా సరే మరి restart చేయవచ్చు అని చెప్పేసి చెప్పినటువంటి ఒక రియల్ స్టోరీ అన్నమాట. జీవితం అంటే పూల పాన్పు కాదు, అందరికీ అనుకూలంగా ఉండటానికి ఇక్కడ ప్రతి దానికి పోరాటం చేయాల్సిందే. ముఖ్యంగా పేద కుటుంబంలో పుడితే అనునిత్యం సంఘర్షణ, పోరాటం తప్పదు. కలలు కనడమే నేరంగా కనిపిస్తుంది. ఆ కలలను నిజం చేసుకోవాలంటే కొండను ఢీకొట్టినట్లు ఉంటుంది ఒక్కోసారి. సరిగ్గా ఇలాంటి స్టోరీనే మరి ఐపీఎస్ ఆఫీసర్ మనోజ్ కుమార్ శర్మది సినిమా అయితే చూసినంతసేపు నాకైతే గూస్ బంప్స్ అయితే వచ్చాయన్నమాట. నిజంగా రాజమౌళి లాంటి సినిమాల్లో ఉన్నట్టుగా గ్రాఫిక్స్ లేవు, మరి బోయపాటి శ్రీనులాగా ఎక్కడ కూడా బిగ్ ఫైట్స్ లేవు. ఓకే, సో చిన్న చిన్న డ్రెస్సులు వేసుకున్నటువంటి సన్నివేశాలు ఎక్కడా లేవు. సినిమా అంతా కూడా పోరాట పటిమ. నువ్వు ఎన్నో రీజన్స్ చెప్తావు, కారణాలు కాదు చెప్పడం. నాకు డబ్బులు లేవు, చదువుకునే టైం లేదు, నాకు అవకాశాలు లేవు అని చెప్పేసి ఎవరైనా అంటే గనక తప్పకుండా ఈ సినిమా చూడండి. దాని తర్వాత మీరు అవన్నీ రీజన్స్ చెప్పరు, అవన్నీ కారణాలే చెప్పరు. నేను కూడా నిజంగా ఇంత పోరాటం చెయ్యాలి సక్సెస్ కావాలంటే, నిజంగా నేనెందుకు చేయకూడదు, నేను కూడా ఆ స్థాయికి వెళ్ళాలని చెప్పేసి నీకు అనుక్షణం నీలో బ్లడ్ అనేది బాయిల్ అవుతుంది ఖచ్చితంగా ఈ సినిమా చూసిన తర్వాత. కావాలంటే సినిమా చూసిన తర్వాత నాకు కామెంట్ చేయండి, కింద ఈ వీడియో కింద కామెంట్ చేయండి. సినిమా అనేది యాక్చువల్గా హిందీలో మనకు తీశారు, కానీ తెలుగు అనువాదం కూడా మనకు ఖచ్చితంగా అవైలబుల్గా ఉంది. మీరు ఓటీటీ మూవీస్లో ఖచ్చితంగా ఈ మూవీని అయితే చూడవచ్చు. సో సినిమా చూస్తున్నంతసేపు నాకైతే ఇక్కడ హీరో అయితే ఓటమిని అంగీకరించాడు బాస్. సో నాలుగు మూడు సార్లు ఫెయిల్ అవుతాడు ఐపీఎస్ కావాలని చెప్పేసి. యూపీఎస్సి ఎగ్జామ్లో నాలుగు మూడు సార్లు ఫెయిల్ అవుతాడు. నాలుగు అటెంప్ట్లో మరి అతను అన్నీ క్లియర్ చేసి ఇంటర్వ్యూలో కూడా ఫెయిల్ అయినా అని చెప్పేసి బయటకు వస్తాడు. యాక్చువల్గా చూసినట్లయితే కనుక ఆ ఇంటర్వ్యూ అయినటువంటి సన్నివేశం లాస్ట్లో క్లైమాక్స్లో ఏదైతే ఇంటర్వ్యూ అవుతుందో అది సినిమాకి హైలైట్ అని చెప్పవచ్చు. ఇకపోతే తనకి నిజ జీవితంలో మరి హెల్ప్ చేసినట్లుగా చిన్ననాటి స్నేహితురాలు కూడా త తనకు చాలా హెల్ప్ అనేది చేసిందనమాట తన జీవితంలో. అది కూడా ఈ సినిమాలో చాలా చక్కగా చూపించారు. సో సినిమా జీవితం ఏది మనం అనుకుంటాం రియల్ లైఫ్ కదా అనుకుంటాం, కానీ ఇది రియల్ లైఫ్. మీరు సినిమా చూస్తే అర్థమవుతుంది. ఇగో చూడండి, బిచ్చగాళ్ళ మధ్యపై మధ్యలోనే మరి బిచ్చగాళ్ళ మధ్య మరి రోడ్డుపై పడుకున్నటువంటి రోజులు ఎన్నో ఉన్నాయంట. నిజంగా మనకు చాలా అవకాశాలు ఎన్నో ఉంటాయి, కానీ అవన్నీ కూడా మనం ఉపయోగించుకోం. మరి ఎలాంటి అవకాశాలు లేనటువంటి వాళ్ళు ఇలాంటి మరి ఎన్నో కష్టాలను మనం ఎదుర్కొని మరి ఇంత స్థాయికి రావడం అంటే మామూలు విషయం కాదు. కాబట్టి మీరు సినిమా ఇగో చూడండి, చిన్ననాటి స్నేహితురాలితో ఈమె చాలా అంటే చాలా మరి మనోజ్ శర్మ చిన్ననాటి క్లాస్మేట్, ఇప్పుడు తను జీవిత భాగస్వామి కూడా, ఆమె పేరు శ్రద్ధ. అన్ని విధాల మనోజ్కు అండగా నిలబడ్డారనమాట. యూపీఎస్సీ పరీక్షలో మనోజ్ చేస్తున్న ప్రయాణంలో శ్రద్ధ సహాయం చేసింది. సో మనోజ్ పన్నెండవ తరగతి చదువుతున్న సమయంలోనే వాళ్లకు మరి పరిచయం ఏర్పడుతుందన్నమాట. సో మూడు సార్లు ఫెయిలు, చివరికి ఐపీఎస్ ఆఫీసర్గా మరి ఇతను మరి సాధించడం జరుగుతుందన్నమాట. సో మొత్తానికి ఈ సినిమా ఆస్కార్ నామినేషన్కి కూడా మరి తీసుకెళ్తున్నారు. సినిమా అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. సో నేను ఒకటే చెప్తాను, ప్రతి ఒక్క ఆస్పిరెంటు ఈ రోజున మాకు గ్రూప్స్ నోటిఫికేషన్ లేదు, ఈ రోజున తెలంగాణలో టీఎస్పీఎస్సీ బోర్డే లేదు, డిఎస్సి నోటిఫికేషన్ లేనే లేదు, మెగా డిఎస్సి అంటారు, రోజుకు టెట్ అంటారు, ఎన్నో రకాలైనటువంటి ప్రకటనలు వస్తున్నాయి. మేము చదువు మీద ఫోకస్ చేయలేకపోతున్నాము, మేము చదవలేకపోతున్నాము, మాకు డబ్బులు లేవు, మాకు ఇంటి దగ్గర పనేం సరిపోతుందని చెప్పేసి ఎవరైతే అనుకుంటున్నారో మీరు ఈ సినిమా చూసిన తర్వాత అవన్నీ పక్కన పెట్టేసి నిజంగా చాలామందిలో మార్పు అయితే జరుగు ఖచ్చితంగా వస్తుంది. సినిమా ఒక్కసారి చూడండి, చాలా అంటే చాలా బాగుంది. సో ఏంటంటే ఎన్నో కష్టాలు వస్తాయి మాకు, మనకు చిన్న చిన్న కష్టాలకే మనము ఎంతో కుంగిపోతుంటాము, సూసైడ్ అట్లాంటివి ఎన్నో ఆలోచనలు వస్తున్నాయి. అవన్నీ కాదు, ఇతడు నిజంగా ఈ సినిమాలో హీరో ఒక పిండి గిర్నీలో దాదాపుగా పదిహేను గంటలు అక్కడ పని చేసుకుంటూ మరి అక్కడే చదువుకుంటాడనమాట. అసలు ఉండడానికి కూడా అట్లా అట్లాంటి సిచ్యువేషన్ ఎట్లా ఉంటుందంటే మీకు చూస్తే చెప్తే అర్థం కాదు, కానీ చూస్తే అర్థమవుతుంది. ఇంకొకటి, ఆ వయసులో మరి ఉన్నప్పుడు మరి అందమైనటువంటి అమ్మాయి కూడా ప్రేమిస్తుంది తనని, తన క్లాస్మేటే అయినా సరే ఆ ప్రేమ వ్యామోహంలో పడకుండా కూడా తనని దూరం పెట్టి, తల్లిదండ్రుల ప్రేమకి దూరంగా ఉండి మరి కన్న ఊరుని దూరంగా పెట్టేసి అన్నిటినీ వదులుకొని ఢిల్లీ వెళ్ళి గ్వాలియర్కి వెళ్ళి మరి అక్కడ ఫస్ట్ గ్వాలియర్ గ్వాలియర్కి వెళ్తాడు. ఒక డీజీపీ ఆఫీసర్తో ఇన్స్పైర్ అయ్యి అక్కడ మన ఏదైతే పోలీస్ ఆఫీసర్ కావాలని చెప్పేసి వెళ్తాడు. So T S P S C public service commission sorry public service commission అన్నీ కూడా మరి ఇక్కడ పరీక్షలు మేము వచ్చే మూడు సంవత్సరాలలో ఎలాంటి పరీక్షలు నిర్వహించము అని చెప్పేసి చెప్పిన తర్వాత సో అక్కడి నుంచి ఒక మిత్రుడిని కలిసి మరి ఢిల్లీకి వెళ్ళడం జరుగుతుంది. సో ఢిల్లీలో ఐపీఎస్ ఆఫీసర్గా మరి చేయడానికి అక్కడ చేరడానికి మరి ఐపీఎస్ ఆఫీసర్ చదవడానికి అక్కడ ఒక్క రూపాయి కూడా లేనటువంటి స్థితిలో మరి బాత్రూమ్లు కడుగుతాడు, మరి లైబ్రరీలో పార్ట్ టైంగా జాబ్ చేస్తాడు, చదువు మిగిలిన టైం అంతా చదువుకుంటాడు. సో ఎంత ఇన్స్పైరింగ్గా ఉందంటే మూవీ అయితే సూపర్ అనమాట. ప్రతి ఒక్కరు తప్పకుండా ఇలాంటి మూవీని చూడండి. మరి అర్థం పర్థం లేని సినిమాలు చూస్తూ మరి టైం వేస్ట్ చేసుకోకండి. ఇలాంటి సినిమా అనేది చూడడం ప్రతి ఒక్కరికి చాలా అవసరం అని చెప్పేసి నేను చెప్తున్నాను. సో మూవీ చూసిన తర్వాత కామెంట్ చేయండి, వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి, ఎందుకంటే ఎంతోమందికి రీచ్ అవుతుంది ఈ మూవీ. ప్రతి ఒక్కరు చూసి వాళ్ళ జీవితంలో ఖచ్చితంగా చదువుకొని పైకి వచ్చేటటువంటి వాళ్ళు ఉండొచ్చు ఖచ్చితంగా. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.